ఈ పొలం పదేళ్ళే రామారావు గారు.
చేను.
నేను పదేళ్ళు.
పట్టుకుని తీపియటానికి దానికోసం.
ఏముంది, పాత కాదు, కొత్త కాదు.
కొత్త అసలు.
లాస్ట్ అది ముదిరేసే మనిషి కాదు కదా, ఎంత లేత కదా అనేసేది. ఉన్నదంట.
ఫోటో కూడా ఒకటి అందరు వచ్చేటట్టుగా.
మేము ముగ్గురం పెట్టాడు చేయలే వాళ్ళిద్దరు ఇలా స్తంభం వరకే వాళ్ళు. మిత్రులారా, పల్నాడు జిల్లాలో ముఖ్యంగా ఇటీవల కలెక్టర్ గారు పొగాకు ఎవరు కూడా పంట వేయొద్దు అని చెప్పేసి ప్రకటించారు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా పొగాకు పంట పండిస్తూనే ఉన్నారు. వినుకొండ ప్రాంతం కావచ్చు, పల్నాడు జిల్లాలో కావచ్చు, ముఖ్యంగా పొగాకు తప్పితే వేరే పంటలు పండనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రత్యేకంగా పల్నాడు జిల్లాలో నిషేధం చేయకూడదనేటువంటి విధానం సరైంది కాదు. వెంటనే అలాంటి ప్రకటనలు విత్డ్రా చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. అలాగే అగ్నిగుండాలు కావచ్చు, ఈపూరు మండలం, మరికొన్ని గ్రామాల్లో కూడా ఇంకా రైతుల దగ్గర ఉన్నటువంటి పొగాకుని తక్షణమే గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే మేము ఉమ్మడి గుంటూరు జిల్లాలో రెండు మూడు రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాం అన్ని ప్రాంతాల్లో కూడా. ఎలా ఉన్నదంటే ఆరు వేలు, ఏడు వేలు, తొమ్మిది వేలు ఇలా కొంటూ ఉన్నారు. రైతులు చాలా నష్టపోతారు. రైతులకి నష్టపరిహారం వ్యవసాయంలో వస్తే ఆత్మహత్యల వైపు వెళ్ళే ప్రమాదం ఉంది. కాబట్టి గిట్టుబాటు ధర కల్పించి రైతులకి పదిహేను వేలు, పదహారు వేలు కల్పించి తక్షణమే పొగాకు కొనుగోలు చేయాలని, నారుమల్లు పోసుకొని కౌలుకు తీసుకొని పొలాలు బాగు చేసుకొని ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు కల్పించకుండా ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి. అనుమతి ఇవ్వకపోయినా వాళ్ళు ఆల్రెడీ నారుమల్లు పోసుకున్నారు, ఆల్రెడీ పొలాలు బాగు చేసుకున్నారు, కంపెనీలు అనుమతి ఇచ్చినాయి. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి ప్రకటన ఇవ్వడం ద్వారా ఏమైందంటే ఈ పంట పండించే రైతులు ఆందోళన పడతారు. కాబట్టి ఆందోళన పడకుండా ఉండటం కోసం ప్రభుత్వం వాస్తవాల మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవాలని, అలాంటి ప్రకటన విత్డ్రా చేసుకోవాలని, రైతులకు చేయూతనివ్వాలని ఈ సందర్భంగా కలెక్టర్ గారిని, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ గత సంవత్సరం అదేవిధంగా ఇప్పుడు ఉన్న రైతులు పండించిన పొగాకు పంటకు మరి గిట్టుబాటు ధర కల్పించాలని, అదేవిధంగా రైతులు పండించిన అన్ని పొగాకును పంటను కూడా కొనుగోలు చేయాలని సిపిఎం, అదేవిధంగా రైతు సంఘం, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా ప్రకాశం, కృష్ణా, పల్నాడు జిల్లాలో పెద్ద ఎత్తున ఆందోళన చేసిన ఫలితంగా ఇక్కడ ఉన్న నాయకులు కానీ, ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యేలు గారు కానీ చొరవ తీసుకొని రైతుల ఆందోళనకు తలవొగ్గి మరి అక్కడ ఉన్న కంపెనీ ప్రతినిధులను పిలిపించి రైతుల దగ్గర మరి కొనుగోలు చేస్తామని చెప్పారు. మరి రైతుల దగ్గర కొనుగోలు చేస్తామని చెప్పారు. కానీ మొత్తం మరి అక్కడ ఉన్న బయర్లు నిబంధనలు పెట్టి దాదాపు రైతుకు ఒక రైతుకి మరి పది చెక్కులు కనుక తీసుకొస్తే ఐదు చెక్కులు కూడా తీసుకోవట్లేదు. మేము ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా బయర్ గారు కానీ, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు కానీ, అధికార పార్టీ నాయకులు కానీ, మీరు కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చారు కాబట్టి మరి రైతుల పొగాకు రైతుల నిబంధనలను దృష్టిలో పెట్టుకొని మరి ఎటువంటి నిబంధనలు లేకుండా రైతుల వద్ద ఉన్న పొగాకును కొనుగోలు చేయాలని, అదేవిధంగా నిన్న మొన్న కూడా చిల్లపేటలో కానీ అక్కడ సత్తెనపల్లిలో కూడా మరి బయలుగా బయలు వచ్చి మరి ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్న రైతులు చెబుతున్నారు, అయ్యా మేము పది చెక్కులు తీసుకొని వస్తే మరి ఆ చెక్కులు వెనక్కి తీసుకో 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 తీసుకోమన్నారు. కాబట్టి ఈ చెక్కులు మేము ఏం చేసుకోవాలా? కాబట్టి ఎంతో కొంత కానీ మరి ఉన్న రేట్లకి వెయ్యి కానీ ఐదు వందలు తగ్గించి మా దగ్గర ఉన్న పొగాకును కూడా కొనుగోలు చేయాలని ఆ సందర్భంగా రైతులు కూడా చెబుతున్నారు. ఈ విధంగా ఇక్కడ మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఎంపీ గారు కానీ ఎమ్మెల్యేలు గారు కానీ మీరు చొరవ తీసుకొని వెంటనే రైతులకి దగ్గర ఉన్న పొగాకును కొనుగోలు చేయాలని, మరి అదేవిధంగా కొనుగోలు కొనుగోలు చేసే వరకు కూడా రైతు సంఘాలు, సిపిఎం, సిపిఐ, వివిధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న పోరాటాలకు, జరగబోయే పోరాటాలకు కూడా దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం పూర్తి తెలియజేస్తూ ఉంది.